అవినీతిలో జగన్ అంతర్జాతీయంగా ఎదిగిపోయారని టీడీపీ సీనియర్ నేత, aqua culture development authority chairman Anam Venkataramanareddy అన్నారు. గౌతమ్ అదానీని జగన్ 3 సార్లు రహస్యంగా ఎందుకు కలిశారని ఆయన ప్రశ్నించారు. సీఎం చంద్రబాబు కూడా అనేక మందితో సమావేశం అవుతారని తెలిపారు. అధికారికంగా వారిని కలిసి మీడియాకి సమాచారం ఇస్తారన్నారు. జగన్ తప్పు చేయకపోతే న్యాయవాది పొన్నవోల్ని అమెరికాకి పంపాలంటూ సవాల్ విసిరారు. ఏపీ ప్రజలకి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ న్యాయం చేయాలి, త్వరగా జగన్ ని లాక్కెళ్లాలని డిమాండ్ చేశారు.
ఎందుకు కట్టాడా అని అందరూ అనుకుంటుంటారు. సెక్యూరిటీ కాదు, లంచాల గురించి మాట్లాడేటప్పుడు బయట ఉండే వాళ్ళకి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అని తెలియకుండా కంచె కట్టేది తప్పితే అతను సెక్యూరిటీ కోసం కాదని కూడా నేను అబద్ధం చెప్తుంది అని చెప్పాలి. చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఉందా అని అడుగుతున్నాం. Can you go to the US? US లో పోయేదానికి నీకు భయం ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆ పోలీసు వాళ్ళు మంచోళ్ళు కదా, ఆ america police వాళ్ళు డేంజరస్, టపక్కని వెనక్క చేతులు కట్టేసి టక్కని బేడీలు వేసేస్తారు. ఎవరైనా కూడా చూడ్డం. మన ఆంధ్ర పోలీసు కాదు, అన్ని విధాలుగా నువ్వు ఆడుకునే దానికి america police. సో మేము అడిగేది ఏంటంటే క్లియర్ కట్ గా జగన్మోహన్ రెడ్డి తప్పు చేయకపోతే ఇమ్మీడియట్ గా యుఎస్ గవర్నమెంట్, యుఎస్ కోర్ట్స్ వేసిన కేసు, FBI చేసిన అభియోగాల మీద వెంటనే స్పందించి ఆ కేసులో ఇన్వాల్వ్ కావాలని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. అదే కాదు, 1 రూపాయి 2 రూపాయలు కాదు, 1250 1750 కోట్ల రూపాయల లంచం జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు అది నీకు చిన్న అమౌంట్ కావచ్చు, ఎందుకంటే నువ్వు అపర కుబేరుడివి, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అది చాలా పెద్ద మొత్తం. 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నామని మేము చెప్పలా, ఇంకో దేశం వాళ్ళు చెప్పారు. రే వీడు దొంగ రా అని. మీ దగ్గర దొంగ ఉన్నాడు రా, మీరేం పట్టుకున్నారు? ఎలుకలు పట్టుకున్నారు, ఎదవల్లారా, పట్టుకోండి రా వాడిని అంటున్నారు. ఈరోజు ఆ 1750 కోట్ల రూపాయలు ఎక్కడ దాచావు? Where is the money? ఎక్కడున్నాయి ఆ డబ్బులు? ఎక్కడ ఏ దాంట్లో పెట్టుబడులు పెట్టావు? భారతీ సిమెంట్స్ లో పెట్టావా? దేంట్లో పెట్టావు? లేకపోతే మొన్న ఎలక్షన్లలో వాడేసావా అని మేము అడుగుతున్నాం.